ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో విష్ణు పృథ్వీ ఇద్దరు కాదు, ఒక్కళ్ళే. ఎందుకంటే పృథ్వీని చాలా ఇష్టపడింది విష్ణు. కాకపోతే ఆ తర్వాత పృథ్వీ విష్ణు విషయంలో అంత ఓపెన్ అప్ అవ్వకపోవటం, రిజర్వ్డ్గా ఉండటం, అయినా కూడా తన విషయంలో చాలా ఇష్టపడింది. ఓపెన్గా చెప్పింది, వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు కూడా చెప్పింది. అసలు అదే మాట తను స్టాండ్ తీసుకుంది. ఇప్పటి వరకు మీరు గమనించండి, ఎవరైనా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయితే అవును నేను ప్రేమిస్తున్నాను, నా ఫీలింగ్స్ ఉన్నాయని ఎవ్వరు అనరు. కానీ విష్ణు ఆ విషయంలో నెంబర్ 1, అసలు ఏ ఆడపిల్ల చేయని పని చేసింది. అదే విషయానికి పృథ్వీ కూడా చాలా ఇంప్రెస్ అయ్యాడు. అఫ్ కోర్స్ తను ప్రేమిస్తున్నాడా లేదా అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఒక ఊహించని ట్విస్ట్ ఏంటంటే, విష్ణుప్రియ సూపర్ డూపర్ డాన్సర్, అది మనకు తెలిసిందే. కానీ పృథ్వీకి డాన్స్ అంత గొప్పగా రాదు. నిఖిల్తో పోల్చిన తను ఇండివిజువల్గా కూడా కొంచెం తక్కువే. అయితే ఇప్పుడు తాజాగా అమర్ విష్ణు ఇద్దరు కూడా సూపర్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అయితే లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్టయితే మనకి విష్ణు అండ్ మానస్ ఇద్దరు కలిసి చేసిన జారుతున్నదిరో చేయి జారుతున్నదిరో అనే పాట అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకా ఎన్నో ఆల్బమ్స్ చేశారు, వాళ్ళిద్దరు హిట్ కదా. ఇప్పుడు అమర్ అండ్ విష్ణు చేస్తున్నారు. నిజానికి పృథ్వీ అండ్ విష్ణు చేయాలనుకున్నారు. కాకపోతే ఇప్పుడు నిర్ణయం ఏంటి పృథ్వీదంటే, విష్ణుతో కలిసి ఇటువంటి బ్లాక్ బస్టర్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం కోసం పృథ్వీ డాన్స్ నేర్చుకుంటున్నాడు ఒక ప్రొఫెషనల్ దగ్గర. అయితే కేవలం విష్ణుతో డాన్స్ వేయడం కోసమే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే అమర్ విష్ణు డాన్స్ అదరగొట్టడంతో పాటు నెక్స్ట్ మనం పృథ్వీ అండ్ విష్ణు ఇలాంటి డాన్స్, ఒక ఆల్బమ్ డాన్స్ చూడబోతున్నాం అనమాట.